మనం చెప్పుకోవచ్చు.
రైట్. సంపత్ గారు నమస్కారం.
ఇప్పుడు చెప్పండి.
సార్ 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 సార్
సంపత్ గారు, అంటే నిజంగా కోటేశ్వరరావు గారు అన్నట్టుగా అన్ని పార్టీలకు అట్లాంటివి ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు కూడా టీడీపీ పార్టీ, జనసేన ప్రతిపక్షంలో అప్పుడు గతంలో 2019 తర్వాత ఉన్నప్పుడు ఎప్పుడు రాష్ట్రానికి సంబంధించిన దాంట్లో విభేదించింది అంటే ఇక్కడ మీరు పెట్టుబడులు పెట్టకండి, మీరు ఇక్కడికి రాకండి, మీరు ఈ విధంగా చేయండి, ఇక్కడ రాష్ట్రంలో ఈ విధంగా జరుగుతోందని ఎక్కడ ప్రచారం చేసిన దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు ycp పార్టీ మాత్రం ఆ విధంగా చేస్తోంది.
సార్ ఇక్కడ ముఖ్యంగా అందరికీ నమస్కారం. ఇక్కడ ఎవరైతే కోటేశ్వరరావు గారు ఇప్పుడు చెప్పారో దానికి నేనైతే ఏకీభవించనండి. ఎందుకంటున్నానంటే ఇక్కడ కోటేశ్వరరావు గారు నాకు చెప్తూ పెద్దలు సూసైడ్ బాంబర్స్ అన్ని పార్టీలు తయారయ్యారు అంటున్నారు. తప్పు సార్ అది. ఏ పార్టీలోనూ సూసైడ్ బాంబర్స్ తయారు చేయాలి అంటే లేరండి. ఇక్కడ అంత వీరాభిమానులు, పిచ్చెక్కిపోయే అభిమానులు ycp కి లేరు, టీడీపీకి లేరు. టీడీపీ అంటే అభిమానం ఉంది, ycp అంటే అభిమానం ఉంది. కాకపోతే ఇక్కడ ycp పార్టీ ముఖ్యంగా ఎత్తుకుంటే తయారు చేస్తుందండి. అలాంటి వాళ్ళని తయారు చేస్తుంది. అలాంటి వాళ్ళు లేరు, తయారు చేస్తున్నారు వాళ్ళు. ఏదో వాళ్ళకి ఆర్థిక పరమైన వెసులుబాటు లేకపోతే ఇంకో వెసులుబాటు చూపించి వాళ్ళని తయారు చేసుకొని ఆ విధంగా
అవును, అదే చెప్పారు కోటేశ్వరరావు గారు, పార్టీ ఆ విధంగా తయారు చేస్తుందన్నారు.
తయారయ్యారు అనే దానికి తయారు చేయబడ్డం అనేది తేడా ఉందండి. రెండు, అన్ని పార్టీల్లో ఉన్నారు అనేది మాత్రం నేను ఏకీభవించాను. ఎందుకంటే 83 నుంచి తెలుగుదేశం పార్టీలో నిజంగా మేము ఉన్నామండి. 91 నుంచి నేను కూడా పార్టీలో ఉన్నాను. మేము కూడా చదువుకునే వచ్చాము పార్టీలో. కాబట్టి ఇక్కడ ఏంటంటే సార్, ఎక్కడ కూడా ఎవరు కూడా పార్టీ ఏదైనా ఒక మాట ఏదైనా మేము కూడా టీవీలో ఏదైనా తప్పు చెప్తే ఇమీడియట్ గా మాకు ఫోన్లు చేసి చెప్తారు, మేము మాట్లాడడం తప్పండి. సో మాకు ఇక్కడ ఏదైనా చిన్నంగా ఏదైనా అమర్యాదగా మాట్లాడినా, లేకపోతే ఏదైనా ప్రవర్తించినా, లేకపోతే వ్యక్తిగతంగా మా ప్రాంతాల్లో ఏదైనా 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 అంటే వేరే వాళ్ళకి బాధ కలిగించే విషయాలు చేసినా పార్టీ సీరియస్ గా తీసుకుంటారు. కాబట్టి ycp లో ఆ ధోరణి లేదండి. ycp లో నాయకుడు ఆ స్థాయిలో ఉన్నాడు కదా. ycp పార్టీ పుట్టుకతో ఏ విధంగా వచ్చిందో అందరికీ తెలుసు. సో ycp నాయకుడు ఏం చెప్తున్నాడు? ఈ మొన్ననే చెప్పారు వాళ్ళ మాజీ మంత్రులు సైతం వాళ్ళు ఏం చెప్తున్నారు? అయ్యా ప్రతిపక్ష నాయకుడిని కొట్టు తిట్టు అని మాట్లాడే భాష ఒక నాయకుడు చెప్తే మీరు తిట్టినా కొట్టినా నేను ప్రమాణ స్వీకారం చేస్తాను, నేను మీకు మంత్రి పదవులు ఇస్తాను పరిస్థితిలో నాయకుడు ఉన్నాడు. ఎందుకండి అంత? ఎందుకండి వాళ్ళు సోషల్ మీడియా వేదికగా వాళ్ళకి నచ్చని వ్యక్తుల్ని ఏ స్థాయికైనా పోయి తిడతారు. అది చంద్రబాబు నాయుడు గారు కానీ, pawan kalyan గారు కానీ, లోకేష్ గారు కానీ, ఎవరినైనా.
ఎందుకు సంపత్ గారు, ఎందుకు మరి దానికి అడ్డుకట్ట ఎందుకు వేయలేకపోతున్నారు?
ఆఖరికి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్
ఎందుకంటే మొన్నటికి మొన్న ఒక సచివాలయంలో ఉద్యోగి అమరావతి పైన కూడా ఓ పోస్ట్ పెట్టారు, ఇక్కడంతా కూడా నీళ్లు నిండిపోయాయి, ఇది ఒక చెరువు, సముద్రం, ఈ విధంగా. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా బయటకు వచ్చి మాట్లాడడానికి అంత సాహసించలేదు.
సార్ ఇక్కడ ఒక విషయం అండి, అదే ఎప్పుడైనా సాహసించలేదంటే దౌర్జన్యం ఎవరైతే ఉంటారో హిట్లర్ లాగా ఒక పరిపాలన చేస్తారో వాళ్ళని చూస్తే భయభ్రాంతులే కదండి. గతంలో 5 సంవత్సరాల్లో మీరు డిజిటల్ మీడియా, డిజిటల్ పోలీసింగ్ వ్యవస్థ పెట్టుకున్నారు. ఎవరైనా పోస్ట్ పెడితే వాళ్ళు తీసుకెళ్ళి కేసులో పాడులో 5 రోజులు కుమ్ము సిద్ధం కుమ్మేయడం. ఎంతమంది మీద కేసులు అండి రాష్ట్రంలో డిజిటల్ పోలీసింగ్ వ్యవస్థ పెట్టుకొని? ఇప్పుడు ఆ విధమైన వ్యవస్థ లేదు కాబట్టి ఎవరు పడితే వాళ్ళు పనికి మాలిన వాళ్ళందరూ పెడుతున్నారు. గతంలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ దాకా ఎదిగినటువంటి రమణ గారి మీద సీఎం గారి దగ్గర నుంచి సోషల్ మీడియా పోస్ట్ దాకా ఏ విధంగా పెట్టారు? వాళ్ళ చెల్లి లేదో వాళ్ళ బిడ్డ పెళ్లికి పిలవడానికి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి పోతే పసుపు చీర కట్టుకుందని చెప్పి ఎన్ని ఎగతాళాలు చేశారు. కాబట్టి సోషల్ మీడియా వేదికగా వాళ్ళు పార్టీ పుట్టినప్పటి నుంచి దాదాపు 250-300 మంది రిక్రూట్ చేసుకుని ఇదే పద్ధతిలో వాళ్ళు ప్రోత్సహిస్తా ఉన్నారు. వాళ్ళు ఏ రోజు ఎవరిని భయపడ్డారండి? ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, పోలీసు గారిని, ఇప్పుడు పోలీసుల్ని ఏమంటున్నారు వాళ్ళు? పోలీసుల మీద రౌడీ షీట్లు పెడతాం, పోలీసులు బట్టలు కొడతాం, ఈ స్థాయిలో కదా మాట్లాడుతున్నారు వాళ్ళు. నాయకుడు ఏం మాట్లాడుతున్నాడు? మీరు ఎక్కడున్నా సప్త సముద్రాలు దాటుకున్నా చేస్తున్నారు, మీ పని మీరు చేయండి. అక్రమంగా ఏదైనా చేస్తే మాట్లాడిన పరిస్థితుల్లో ఉంటే పర్వాలేదు, నిజమైన పరిస్థితుల్లో నాయకుడే ప్రవర్తించట్లేదు. రెండు, సుప్రీంకోర్టులో న్యాయ వ్యవస్థలో కూడా లోపాలు ఉన్నాయండి. అంటే మనం వాళ్ళని మాట్లాడడం అని కాదు, న్యాయ వ్యవస్థలు ఏం చెప్తున్నాయి? గతంలో ఎన్నోసార్లు సుప్రీంకోర్టు సైతం చీవాట్లు ఇచ్చింది, మీరు ప్రవర్తన బాగాలేదు, లేకపోతే ఇంకోటో ఇంకోటి ఎక్కడ మారుతున్నారు ఇక్కడ? ఈ రోజు న్యాయ వ్యవస్థలు ఏం చెప్తున్నాయి? ఏదైతే గవర్నర్లకి వాళ్ళకి కూడా దశ దిశ నిర్దేశం చేసినారు. అదేవిధంగా ఏంటంటే కోర్టుల్లో కూడా రాజకీయ నాయకులు సంవత్సరం లోపల క్లోజ్ చేయమంటారు. ఒక వ్యక్తి 10 ఏళ్ళుగా బెయిల్ మీద తిరుగుతా ఉన్నాడు, ఎక్కడ న్యాయ వ్యవస్థలు సీరియస్ గా తీసుకున్నాయి? కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎవరు చట్టాలకు కానీ న్యాయాలకు కానీ భయపడట్లేదండి. ఈ రోజు పోతే రేపు ఇంకో రోజు బెయిల్ ముందు వస్తాం, మా నాయకులు తీసుకొస్తారు, మాకు డబ్బులు ఇస్తారనే పరిస్థితిలో వాళ్ళు ఎట్ట పడితే అటు పడతారు. అంతెందుకండి, ఈ రోజుకి రోజు ఎవరో సోషల్ మీడియాలో పెట్టేది కాదు, ycp social మీడియాలో ycp ఛానల్లో ఈరోజు పెట్టున్నారు. ఆ ఏపీలో పడకేసిన ప్రజారోగ్యాన్ని విపరీతమైన పోస్టింగ్ పెడతారు, దాని మీద ఆరోగ్య శాఖ మంత్రి మీద నీచమైన పోస్టింగ్ పెడుతుంటారు. అంటే ఎక్కడేసిన పడక చెప్పరు అనమాట.
కాదు, అట్లా కాదు సార్, ఇప్పుడు ఎందుకు మరి కంట్రోల్ చేయట్లేదు?
అదేవిధంగా ఒక్క నిమిషం
కంట్రోల్ ఎందుకు చేయలేకపోతున్నారు?
పెట్టానన్నాండి, కేసులు ఏ విధంగా పెట్టారు. ఇప్పుడు చిన్న example, YCP social media post చేసిన పోస్టే చెప్తున్నా. పార్టీ సైతం వాళ్ళ ఛానల్లో పోస్ట్ చేసింది, చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం చెప్పేదానికి చికెన్ బిర్యానీ హోటల్ వాళ్ళు స్వాగతం పలుకుతున్నారంట అన్నిటిలో. దాని మీద భక్తులు తీవ్ర ఆగ్రహాలు ఉన్నారంట. ఏం మాట్లాడుతున్నారు అది? ఎవరో ఒక హోటల్ వాడు వాడికి నచ్చింది ఒక నాయకుడు వస్తుంటే ఫ్లెక్స్ చేసుకుంటే దాని గురించి మాట్లాడే పరిస్థితి అంటే ఎంత ఘోరంగా ఉంది ఇక్కడ. ఎవరైనా చికెన్ బిర్యానీ పెట్టారా? చికెన్ బిర్యానీ తినమన్నారా? వాళ్ళు ఏదో స్వాగతం బ్యానర్ కట్టారు.
అట్లా కాదు సార్, అధికారంలో మీరే ఉన్నారు కదా, ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు? గతంలో వాళ్ళు ఎట్లా చేయగలిగారు?
సార్ ఇక్కడ ఒక విషయం అండి, ఇక్కడ ఏంటంటే గతంలో తీసేశారు. గతంలో ఎవరు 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 సరిగ్గా మాట్లాడగలిగారు? ప్రతిపక్ష నాయకులను వదిలేరా? చంద్రబాబు నాయుడు సైతం దొంగ కేసులు పెట్టి లోపల పెట్టే పరిస్థితి, pawan kalyan గారి మీద దాడులు జరుగుతున్న ఆయన భయపడే పరిస్థితి, ఉద్యోగస్తుల మీద దాడులు చేశారు, నిరుద్యోగుల మీద దాడులు చేశారు, రైతులు మాట్లాడే పరిస్థితి లేదు. ఏ వ్యవస్థను వాళ్ళు వదిలేరు? కాబట్టి భయభ్రాంతం చేశారు వాళ్ళు. మీడియాను కొట్టలేదా? మీడియా వాళ్ళని ఎంతమంది మీద కేసులు పెట్టలేదు? ఏ మీడియాను కట్టడి చేయలేదా? ఎవరి మీద?
ఓకే,
న్యాయ వ్యవస్థ మీద కూడా వాళ్ళు పడ్డారు కదండి. అందువల్ల వాళ్ళంటే భయ సార్.
right right
ఒక రౌడీ, ఒక పనికి వాళ్ళనో లేకపోతే ఎవరైనా గూండాలను చూస్తే జనం భయపడతారండి. ఇక్కడ ఆ పరిస్థితి కాదు కదా. అయినా కూడా విచ్చలవిడితనంగా సోషల్ మీడియాని ఏదైతే మాట్లాడుకుంటున్నారో, ఏదైతే వాడుతున్నారో, విపరీతంగా వాళ్ళు వచ్చే పోస్టింగ్లు పెట్టినారో వాళ్ళ మీద ప్రభుత్వం అప్పటికి చర్యలు తీసుకుంటారు.
Right sir, right.
ఎంతమందిని తయారు చేస్తున్నారు వాళ్ళు?
రైట్. సుజాత గారు నమస్కారం. సుజాత గారు.